నమస్కారం. ఆ, ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఫకీర్ దొరగారు, ఈయన ఈ నరసింహపురం విలేజ్లో గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ హై స్కూల్లో బాయ్స్ హాస్టల్ బాయ్స్ స్కూల్లోని హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. ఆయన సుమారు పది సంవత్సరాల క్రితము మధ్యలో ఒక మూడు సార్లు ఆయన సస్పెన్షన్ గురి అవడం జరిగింది. ఈ పది సంవత్సరాల తాలూకా సస్పెన్షన్, కొంత మధ్యకాలంలో సస్పెన్షన్ ఇంక్రిమెంట్ ఏరియర్స్ డబ్బులు సుమారు పన్నెండు లక్షల రూపాయలు అతనికి రావాల్సి ఉంది. అతను దానికి సంబంధించి జనవరి నెలలో బిల్లు పెట్టడం జరిగింది. అయితే దాంట్లో ట్వంటీ పర్సెంట్ సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయలు దాంట్లో ఆ, లంచంగా డిమాండ్ చేశారు. ఇక్కడ ఎస్టీఓగా పనిచేస్తున్న వంశీకిరణ్ గారు, తర్వాత సీనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న శామ్యూల్ గారు కూడా ఆయన ఇవ్వలేనని చెప్పడం వల్ల రెండు సార్లు బిల్లు రిజెక్ట్ చేశారు. సబ్సీక్వెంట్గా మరలా ఆయన ఏప్రిల్ నెలలో మళ్ళా బిల్లు అప్లై చేసిన తర్వాత ఆయన రెండు లక్షల రూపాయలు ఫైనల్గా డిమాండ్ చేశారు. ఆయన ఒప్పుకున్న తర్వాత ఆ రెండు లక్షల రూపాయలు కూడా ఆయన శాంక్షన్ చేసి, ఆ ప- పన్నెండు లక్షల రూపాయలు కూడా ఆయనకి బిల్లు శాంక్షన్ చేశారు. మళ్ళీ సబ్సీక్వెంట్గా ఆయన నలభై మూడు వేల రూపాయలు ఇంకొక ఇంక్రిమెంట్ ఏరియర్ బిల్ కూడా పెట్టుకున్నారు. ఆ బిల్లును ఆపేసి పాత బిల్లు తాలూకా కొత్త బిల్లు చేయవలసిన దానికి కలిపి మొత్తం రెండు లక్షల రూపాయలు లంచంగా ఇస్తే గానీ చేయమని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. దానికి మాకు వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫకీర్ దొరగారు మా ఏసీబీ డీజీ గారి తాలూకా అనుమతి తీసుకొని ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకు వాళ్ళిద్దరూ కూడా వారి ఆఫీస్లో ఈ లక్ష రూపాయలు, అంటే రెండు లక్షల్లో మొదటి విడతగా లక్ష రూపాయలు అడ్వాన్స్ డబ్బులు తీసుకుంటుండగా మేము పట్టుకోవడం జరిగిందండి. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రేపు రాజమండ్రి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. Thank you.